Friends hi friends, good morning. Welcome to Raju Gari ammayi-abbayi channel అండి. ప్లీజ్ ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్స్ లాంగ్ వీడియో చూడండి. నచ్చినట్లయితే కానీ ఛానల్ ఫాలో అవ్వండి. ఇవాళ ఈరోజు సింపుల్గా కాలీఫ్లవరు అండ్ ఎండి చేప అంటారు, అంటే దీన్ని పట్టి చావడ అంటారు. పెద్దగా ఉంటాయి, ముక్కలు కట్ చేసుకొని ఎండబెట్టుకొని కర్రీలోని ఒకటి రెండు పీసులు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవాళ నేను సింపుల్గా నేను నా స్టైల్ ఎలాగా కర్రీ వండుతాను అనేది చూపిస్తున్నాను చూడండి. దీనికోసమని ఫస్ట్గా కాలీఫ్లవర్ని కొంచెం వేడి నీళ్ళు వేసుకొని కొంతసేపు ఉంచేసుకున్న తర్వాత అది క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే అదే నీళ్ళలోని ఎండి చేపలు కూడా వేసుకొని బాగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకొని చూడండి ఆయిల్లో వేయిస్తున్నాను. ఇలాగ వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇదే టైంలోనే ఒక ఒక రెండు చిన్న ఉల్లిపాయలు, ఒక టమాటీ, ఒక పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది బాగా మాడనివ్వకూడదండి, ఎర్రగా వచ్చిన వరకే వేపాలి. వేపితే చేప చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నార్మల్ నార్మల్గా తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఏదైనా కర్రీలో కాంబినేషన్లో వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. మన తెలుగు వాళ్ళకి చాలా ఇష్టము ఎండు చేపలు అంటే. చికెను మటను కన్నా ఇలా వండుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో అందరికి కూడా చాలా ఇష్టము. దీనికోసమని ఉల్లిపాయలు, టమాటీ, పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అది కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం పక్కన ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి కాలీఫ్లవర్లు, అవి కూడా అందులో వేసుకొని అప్పుడు వేసిన ఉప్పు కూడా దానికి బాగా పట్టేలాగా కొంచెం బాగా కలుపుకోవాలి. అంటే కొద్దిగా వేపుకోవాలి. ఏదైనా కర్రీ అనేది ఏదైనా కొంచెం వేపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుంటేనే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. డైరెక్ట్గా వాటర్ వేసినా బాగుంటుంది, బాగుండదు. ఉత్తి ఫ్రై చేసినా సరే బాగుండదు. ఇలా కొంచెం సేపు వేగిన తర్వాత కొంచెం కారం వేసుకొని, నేను చాలా తక్కువ కారం వాడతానండి. కారం వేసుకొని కారం మొత్తం కూడా ముక్కలకి పట్టేలాగాన కొంచెంగా ఇటు అటు కలుపుకున్న తర్వాత దానికి వాటర్ అయితే ఎంత అయితే అవసరం ఉంటుందో అంత వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసినా సరే ఆల్రెడీ కాలీఫ్లవరు చాలా సింపుల్గా ఈజీగా ఉడికిపోతుంది. దానికి కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలా. ఎండు చేప వేయడం వలన చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఎండు చేప వేసి కలపకూడదు, విరిగిపోతుంది. కాబట్టి వాటర్ వేసి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టే ముందు మాత్రమే ఎండు చేపలు మనం వేపించి పక్కన పెట్టుకున్నాం కదండి, అది పైన వేసుకుంటే ఆ చేపలకున్న అది మొత్తం కూడా కర్రీ మొత్తానికి వెళ్ళి చాలా టేస్ట్గా వస్తుంది కర్రీ. ఎండు చేపలతోనే ఏ కర్రీ చేసుకున్నా చాలా బాగా వస్తుంది. మూత పెట్టిన తర్వాత కొంతసేపు ఉడికిన తర్వాత, ఎక్కువసేపు అవసరం లేదు, ఉడికిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. మనకి కాలీఫ్లవర్ మంచిగా ఉడికింది లేదనేది చెక్ చేసుకోవాలి. ఇలాగా చెక్ చేసుకున్న తర్వాత కర్రీ అయిపోయినట్లే. ఇంకా మనకు నచ్చిన విధంగాన తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఎవరైనా కూడా. ప్లీజ్ ఇలా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఈ కర్రీ కోసం తెలియని వాళ్ళు ఉంటే షేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. Thank you so much everyone, చూసిన వాళ్ళందరికీ కూడా.